Hi guys, this is Kishore, welcome back to the channel. Guys, నేను రీసెంట్గా manmatters gummies అయితే కొనడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ గురించి కొన్ని వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. చాలా సింపుల్గా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అని చెప్పి నేను ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అని చెప్పి నేనైతే ఈ ప్రోడక్ట్ని తీసుకోవడం జరిగింది. ఇది ఎలాంటి ప్రమోషన్స్ వీడియో కాదు, ప్రమోషన్ చేసేంత క్యాపబిలిటీ కూడా మన ఛానల్కి అయితే లేదు. ఈ ప్రోడక్ట్ నేను ఎందుకు కొన్నాను ఎందుకు కొన్నానంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ముందుగా మనకు సజెస్ట్ చేసే క్యాప్సూల్స్, మనకు హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే ముందుగా మనకు సజెస్ట్ చేసే క్యాప్సూల్స్ ఏవైనా ఉన్నాయంటే అది బయోటిన్ ఒకటి, అండ్ మ కొంతమందిలో మల్టీవిటమిన్స్ కూడా సజెస్ట్ చేస్తారు, అండ్ మినాక్సిడిల్ ఒకటి, అండ్ ఫినాస్ట్రైడ్ క్యాప్సూల్స్ కూడా సజెస్ట్ చేస్తాడు. ఫినాస్ట్రైడ్ క్యాప్సూల్ మీద చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి, దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పి చాలా సందేహాలు అయితే ఉన్నాయి. ఇది కొద్ది వరకు నిజమే, కొంతమందిలో ఫినాస్ట్రైడ్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కానీ ఫినాస్ట్రైడ్ ఎందుకు వర్క్ అవుతుందంటే డిహెచ్టి బ్లాకర్ అనమాట. మనకు హెయిర్ ఫాల్ అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే డిహెచ్టి. ఇది బాడీలో ఎక్కువ అవ్వడం వల్ల కూడా మనకు విపరీతమైన హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, బాల్నెస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది జెనెటిక్ ఇష్యూలో ఎక్కువగా మనం చూస్తామన్నమాట. కాబట్టి డిహెచ్టి డిహెచ్టి ఎక్కువ అవుతుందంటే బాడీలో డెఫినెట్గా ఫినాస్ట్రైడ్ క్యాప్సూల్ మాత్రమే కంట్రోల్ చేయగలదు. కానీ ఈ మ్యాన్ మ్యాటర్స్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా హైలైట్ చేసింది ఏంటంటే ఇది manmatters gummies వచ్చి డిహెచ్టి బ్లాకర్ అని చెప్పి వీళ్ళైతే హైలైట్ చేస్తున్నారనమాట. ఈ మ్యాన్ మ్యాటర్స్ వాళ్ళు ముఖ్యంగా ఏం హైలైట్ చేస్తున్నారంటే ఇది డిహెచ్టి బ్లాకర్ అని, అండ్ ఇందులో మల్టీవిటమిన్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయని, అండ్ ఇందులో బయోటిన్ కూడా ఉందని, అండ్ జింక్ కూడా ఉందని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఒక్క క్యాప్సూల్లో ఇవన్నీ కావాలంటే మనం వాటికి ఒక్కొక్క దానికి ఒక క్యాప్సూల్ వాడాల్సి వస్తుంది. అలాంటిది ఒక్క గమ్మీలో ఇన్ని ఉన్నాయంటే చాలా వరకు హెల్పే. ఇది గనక నిజంగా ఇది వర్క్ అయిందంటే తప్పకుండా మనకు ఇది బెస్ట్ సొల్యూషన్ అని కూడా చెప్పొచ్చు. బట్ ఇది వర్క్ అవుతుందా లేదా అంటే తప్పకుండా వాడే వాళ్ళే దీని గురించి చెప్తారనమాట. మీరు గమనించవచ్చు, ఇందులో చూస్తే డిహెచ్టి బ్లాకర్ ఒకటి, అండ్ బయోటిన్ ఒకటి, అండ్ జింక్, మల్టీవిటమిన్స్. ఒక్కొక్క దానికి ఒక క్యాప్సుల్ వాడే వాడే సిచ్యువేషన్లో ఒక్క గమ్మీస్లో ఇన్ని ఉన్నాయంటే మామూలు మాటలు కాదు. ఇది మంచిగా వర్క్ అయిందంటే తప్పకుండా బెటర్ సొల్యూషన్ హెయిర్ ఫాల్కి అని కూడా చెప్పొచ్చు. ఇది వర్క్ అవుతుందా లేదా అనే విషయానికి వస్తే ఇంకా ఇదివరకు అయితే నేను వాడలేదు. ఇది న్యాచురల్ ప్రోడక్ట్ అని కూడా చెప్తున్నారు అనమాట. నేను ఇదివరకు వాడలేదు, ఇదివరకు ఎవరైనా వాడింటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అండ్ మీరు కూడా ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి మనం వాడొచ్చు, తప్పైతే ఏం లేదు. న్యాచురల్ ప్రోడక్ట్ని డైరెక్ట్గా డాక్టర్ సజెషన్ లేకోకుండా కూడా వాడొచ్చు, ఏమైతే ప్రాబ్లం ఉండదు. అండ్ కెమికలైజ్డ్ ప్రోడక్ట్ ఏవైనా ఉన్నాయంటే తప్పకుండా మనం డాక్టర్ సలహాతోనే వాడాలి. ఇప్పుడు for suppose D H T blocker finasteride గురించి మనం చెప్తున్నాం.
ఆ ఫినాస్టరైడ్ క్యాప్సూల్స్ మాత్రం తప్పకుండా డాక్టర్ సజెస్ట్ చేస్తేనే మనం వాడాల్సి వస్తుంది అనమాట. ఈ ప్రోడక్ట్ని అయితే నేను ఎలాంటి ప్రమోషన్స్ వీడియో అయితే కాదు. ఒకవేళ ఈ ప్రోడక్ట్ని బై చేయాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, మీరు కొనొచ్చు, కొని వాడొచ్చు. వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా నాకు చెప్పండి, ఒకవేళ ఇది మంచి వర్క్ అవుతుందా లేదా అనే విషయం. దీంతో పాటు తప్పకుండా మినాక్సిడిల్ వాడాల్సి వస్తుంది. మినాక్సిడిల్ వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది ట్రాన్స్ప్లాంటేషన్ అయిన వాళ్ళు కూడా వాడాల్సి వస్తుంది. అప్పుడప్పుడే తిన్ అవుతున్న వాళ్ళు కూడా డాక్టర్ సలహాతో ఏ పర్సెంట్ సొల్యూషన్ వాడితే మనకు మంచి రిజల్ట్ వస్తుంది అనే విషయం ఒక డాక్టర్కే తెలుసు కాబట్టి డాక్టర్ సలహాతో మీరైతే మినాక్సిడిల్ వాడడం బెటర్ అన్నమాట. కాబట్టి గాయస్ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ప్రోడక్ట్ కూడా ఇప్పుడు మనం వాడే బయోటిన్ కావచ్చు, ఫినాస్టరైడ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు హెయిర్ థిన్ అయ్యే సిచ్యువేషన్లో వర్క్ అవుతాయి తప్ప మన కంప్లీట్ బాల్నెస్ ఉందంటే తప్పకుండా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలి. మీరు అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళేటప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, తక్కువ కాస్ట్తో చేస్తున్నారని చెప్పి కంగారు పడి అనవసరమైన క్లినిక్లలో చేపించకండి. ఎందుకంటే లైఫ్ లాంగ్ ఉండే రిజల్ట్ మనకు న్యాచురల్గా రాకపోతే చాలా ఇబ్బంది పడతాం అన్నమాట. కాబట్టి గాయస్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మంచి డాక్టర్ని అండ్ అక్కడ ఈ కేస్ స్టడీస్ ఎలా ఉన్నాయి స్టడీ చేయండి. కంప్లీట్గా స్టడీ చేసి అక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి రిజల్ట్ ఎలా వస్తున్నాయని చెప్పి చూసుకొని మాత్రమే మీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే బెటర్. కొన్ని రోజులు ఆగిన తర్వాత దీని గురించి కంప్లీట్ రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తా. దీనిపైన కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది, కానీ నాకు సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కే రావడం జరిగింది. ఇందులో సిక్స్టీ అరవై క్యాప్సూల్స్ అయితే అరవై గమ్మీస్ అయితే ఉన్నాయి. అరవై గమ్మీస్ కూడా మనకు రోజు ఒకటి తీసుకున్నా కూడా టూ మంత్స్ వరకు ఈ ప్రోడక్ట్ వస్తుంది. టూ మంత్స్కి సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అంటే తక్కువ కాస్ట్ అని చెప్పుకోవచ్చు, బెటరే. నేను ఇంతవరకు ఫాలిబూస్ట్ బయోటిన్ క్యాప్సూల్స్ అయితే వాడుతూ వస్తున్నా అండ్ మినాక్సిడిల్ కూడా నేను ఇప్పటి వరకు వాడుతూ ఉన్నా. ఎందుకంటే మినాక్సిడిల్ ఫినాస్టరైడ్ నేను స్టాప్ చేస్తే తప్పకుండా నా హెయిర్ కూడా థిన్ అవుతుంది. ఎందుకంటే నా జెనెటిక్లో కంప్లీట్ బాల్నెస్ ఉంది, I mean seventh grade baldness ఉంది మా ఫాదర్కి. కాబట్టి గాయస్ నేను తప్పకుండా ఈ ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటే మినాక్సిడిల్ కావచ్చు అండ్ బయోటిన్ క్యాప్సూల్స్ కావచ్చు, ఇది వాడుతూ ఉంటేనే నా హెయిర్ ఇంతవరకు హెల్దీగా ఉంది. కాబట్టి నేను ట్రాన్స్ప్లా ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నా కూడా ఈ ప్రోడక్ట్స్ అయితే వాడుతున్నా. కాబట్టి సార్ మీరు గమనిస్తే దీన్ని వాడడం చాలా ఈజీ. మనం దీన్ని ఎలా వాడాలంటే ఏ టైంలో అయితే మనం తీసుకుంటున్నామో అదే టైం ఒక టైం అంటూ పెట్టుకొని, పొద్దున కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఏదో ఒక టైంని తీసుకొని రోజు ఒక గమ్మి మాత్రమే వాడాల్సి వస్తుంది. అదే టైంలోనే వాడాలి అని చెప్పి అయితే వీళ్ళైతే చెప్తున్నారు. దీన్ని వాడడం చాలా ఈజీ. ఇలా చాక్లెట్లా ఉంటుంది, దాన్ని మనం ఓపెన్ చేసుకొని ఇందులో గమ్మీస్ ఉంటాయన్నమాట.
నీట్గా ఓపెన్ చేసుకున్నాం. ఇందులో ఇట్లా గమ్మీస్ ఉంటాయి. దీన్ని ఇలా వాడడమే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట వాడడం, ఈజీ ప్రాసెస్ అనమాట వాడడం. చూద్దాం దీని దీని ప్రభావం ఎలా ఉందో ముందు ముందు వీడియోలో మీకు చెప్పడానికి ట్రై చేస్తా. ఇంత ఈజీగా వాడి మనం D H T blocker and biotin capsule and multivitamin capsule ఇలా మూడు క్యాప్సూల్స్ పనిచేసేది ఒక్కదా ఒక్క గమ్మి పనిచేస్తుందంటే మామూలు విషయం అయితే కాదు. కానీ ఇది వర్క్ అవుతుందో లేదో చెప్పడానికి మాత్రం చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే మన హెయిర్ రావడానికి almost three or four months పడుతుంది, హెల్దీగా ఉండడానికి కూడా ఆ టైం పడుతుంది. కాబట్టి ఇది హెయిర్ తిన్న తిన్నున్న వాళ్ళు వాడుతూ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, హెయిర్ తిన్నుగా ఉండే సిచ్యువేషన్లో ఇవన్నీ వర్క్ అవ్వచ్చేమో కానీ కంప్లీట్ బాల్నెస్ ఉన్న వాళ్ళలో ఇవన్నీ వర్క్ అవ్వవు. తప్పకుండా ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి, మంచి డాక్టర్ని సెలెక్ట్ చేసుకొని, మంచి క్లినిక్ని సెలెక్ట్ చేసుకొని, మంచి టెక్నిక్ని సెలెక్ట్ చేసుకొని మీరు ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే బెటర్. ముందు ముందు రివ్యూ వీడియో నేను మళ్ళీ చేస్తా. ఈ ప్రోడక్ట్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు బై చేసి కొన్ని రోజుల తర్వాత దీనిలో రిజల్ట్ కూడా మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye. ఎవరైనా ముందుకు మాట. Save tree, save water.